హాయ్ మ్యామ్, మా ఫాలోవర్స్కి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అందులో మొదటి క్వశ్చన్, రేడియేషన్ ట్రీట్మెంట్కి ఇమ్మొబిలైజేషన్ మాస్క్ వాడతారు అని చెప్తారు, ఎందుకు వాడుతున్నారు?
మనం పేషెంట్కి రేడియేషన్ ఇచ్చేటప్పుడు పేషెంట్ కదిలిపోకూడదు అనమాట. ఈవెన్ ఒక మిల్లీమీటర్ కొంచెం తేడా వచ్చినా కూడా మనం ఇచ్చే రేడియేషన్ డోసు ట్యూమర్కి కాకుండా దాని చుట్టుపక్కల ఉండే నార్మల్ ఆర్గాన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేసుకుంటామంటే, ఫస్ట్ రేడియేషన్ ప్లాన్ చేసుకునే ముందు మనం ఏ పార్ట్కి అయితే రేడియేషన్ ఇవ్వాలి అనుకుంటామో ఆ ఏరియాకి ఒక మాస్క్ లాంటిది అనేది, కస్టమైజ్డ్ మాస్క్ ఒకటి తయారు చేసుకొని ఆ పార్ట్కి మనము సిటీ స్కాన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సిటీ ఇమేజెస్ మీద మనం రేడియేషన్ ప్లాన్ అనేది చేసుకుంటాం. అంటే ట్యూమర్కి రేడియేషన్ వెళ్ళేలాగా, ఆ చుట్టుపక్కల ఆర్గాన్స్కి, నార్మల్ ఆర్గాన్స్కి రేడియేషన్ వెళ్ళకుండా ప్లాన్ చేసుకుంటాము. సో ఫస్ట్ మనము సిటీ స్కాన్ చేసుకునేటప్పుడు పేషెంట్ ఏ పొజిషన్లో అయితే ఉంటాడో, డైలీ మనం ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా పేషెంట్ అదే పొజిషన్లో ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనం ఇచ్చే ట్రీట్మెంట్ కరెక్ట్గా డెలివర్ అవుతుంది. ఈ పేషెంట్ కదిలిపోకుండా ఉంటారు. మనం ఇచ్చే డోసు నార్మల్ ఆర్గాన్స్కి కూడా వెళ్ళకుండా ఉంటుంది అనమాట. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తక్కువ ఉంటాయి. మనం ఇచ్చే ట్రీట్మెంట్ కూడా బాగా యాక్యురేట్గా, ప్రిసైజ్గా వెళ్తుంది.